Chilakamarri's కిచెన్కు స్వాగతం. ఈరోజు మనం పాలకూర పప్పు పెసరపప్పుతో, తర్వాత చింతకాయ దోసకాయ ముక్కల పచ్చడి, ఈ రెండు చేసుకుందాం రండి. పాలకూరకు తగ్గట్టు పెసరపప్పు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఒక మూకుడు పెట్టి నూనె కాగాక అందులో టమాటాలు, పచ్చిమిర్చి వేసి వేయించి దానిలో పాలకూర వేసి మగ్గాక ఉప్పు పసుపు వేసి దానిలో పెసరపప్పు వేసి కొంచెం చింతపండు పులుసు పోసి ఉడికాక నేతిపోపు పెట్టుకుని కారం వేసి దించేయడమే. అంతే, పాలకూర పప్పు రెడీ. రెండోది చింతకాయ దోసకాయ ముక్కల పచ్చడి. అది ఎలాగంటే గిన్నె పెట్టి నూనె వేసి అది కాగాక ఎండుమిర్చి, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇంగువ, పచ్చిమిర్చి వేసి దోరగా వేగాక అందులో చింతకాయ తొక్కు వేసి బరకగా మిక్సీ పట్టాలి. దానిలో ఉప్పు వేయక్కర్లేదండి, ఎందుకంటే చింతకాయ తొక్కులో ఉప్పు ఉంటుంది కదా. ఈ ముద్దను ఒక గిన్నెలో వేసి దానిలో దోసకాయ ముక్కలు కలిపి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వేసి పోపు వేసి కలిపేయటమే. ఈ రెండిటి కలయిక నోట్లో వేసుకోగానే మంచి రుచిగా ఉంటుంది. అన్నంలో పప్పు వేసుకుని నెయ్యి వడ్డించుకుని ఈ పచ్చడి కలుపుకొని అప్పడం చల్లమిర్చితో ఆనందంగా తినేయడమే.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.